ఇక పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో super GST సూపర్ సేవింగ్స్ కార్యక్రమంపై ప్రభుత్వ విప్ నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్, నరసాపురం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పొత్తూరి రామరాజు అవగాహన కల్పించారు. gst తగ్గింపు వల్ల సిమెంట్ బస్తా, టన్ను ఇనుము ధరలు ఏ విధంగా తగ్గాయి అన్నది ప్రజలకు వివరించారు.
రేట్లు gst వల్ల ఎంత తగ్గినాయి, gst రాకముందు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండగా ఏ రేట్లు ఉండి, ఇలా కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏ రేట్లు ఉన్నాయి అనేది బేరీజ్ చేసుకుంటానికి ఇక్కడ ప్రజలకు అవగాహన కల్పించడానికి మేము రావడం జరిగింది. ముఖ్యంగా గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా భవన నిర్మాణ రంగాన్ని అస్తవ్యస్తం చేసేసేసి వెంటిలేటర్ మీద పేషెంట్ ఏ పరిస్థితుల్లో ఉంటాడో, ఒక ఇల్లు కట్టుకోవాలంటే కూడా ఆ స్థాయికి తీసుకుపోయింది గత ప్రభుత్వం. ముఖ్యంగా మనం నర్సాపురం నియోజకవర్గంలో లెక్కేసుకుంటే ఆ రోజుల్లో ఒక గొరికిసికి ఒక లారీ దింపుకోవాలంటే 25,000 రూపాయలు 30,000 రూపాయలు ఉండేది ఒక లారీ. ఈవేళ 12,000 రూపాయలకి గొరికిసికి లారీ ఇంటికి పట్టుకుని దింపుతా ఉన్నారు. ఆ రోజున 25,000 ఇచ్చినా సరే ఇసుక దింపడానికి నెలకి 2 నెలలకి కూడా ఒక లారీ ఇసుక దొరికేది కాదు. అంతేకాదు ఈవేళ ఐరన్ విషయానికి వచ్చేటప్పటికి గత ప్రభుత్వంలో ఉండగా టన్ను 90,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. ఈవేళ 52,000 53,000కి టన్ను ఐరన్ దొరుకుతూ ఉంది. అలాగే సిమెంట్ విషయానికి వచ్చే సిమెంట్ కూడా ఈవేళ gst వల్ల 25 రూపాయలు తగ్గితే ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వేరియేషన్లో కూడా ఇంకో 25 రూపాయలు తగ్గింది. అలాగే ప్రతి వస్తువు మీద కూడా రేట్లు తగ్గటం వల్ల గతంలో ఇప్పటికే బేరీజ్ వేసుకుంటే gst వల్ల తగ్గింది అయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం వల్ల తగ్గించింది అయితే, రెండు బేరీజ్ వేసుకుంటే ఒక 30% 40% భవన నిర్మాణ రంగంలో ఇల్లు కట్టుకునే వాటికి వేళ అందరికీ కూడా న్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి మనం అందరం కూడా ముఖ్యంగా మోడీ గారిని, నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక శాఖ మంత్రి, ఆవిడ మన నియోజకవర్గానికి సంబంధించిన కోళ్ళ ఆవిడ కూడా భారతదేశంలో ఇవాళ ఆర్థిక శాఖ నిర్వర్తిస్తున్నారంటే సామాన్యం కాదు. ఆవిడ ఈవేళ gst రంగంలో అనేకమైన మార్పులు తెచ్చి ఇవి ప్రజలందరికీ కూడా అందుబాటులో తెచ్చినందుకు ఆవిడ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఆయన కూడా ప్రతిదీ కూడా అన్ని కూడా వేరియేషన్ చేసి దేంట్లో ఎంతవరకు తగ్గించగలదు, మనం ప్రజలకు ఏం న్యాయం చేయగలదు అని చెప్పి అన్ని కూడా ఆలోచన చేసి ఈ ప్రభుత్వం ప్రయాణం చేస్తూ ఉంది.